శ్రీ వరలక్ష్మీ వ్రత కథ ప్రారంభం. సూత మహాముని శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని చెప్పెదా వినుండు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంగా నుందురో అట్టి వ్రతంబు నాకు చెప్పవలయును అని అడగగా పరమేశ్వరుడిట్లనియే: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలగజేసెడి వరలక్ష్మీ వ్రతంబను ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము నాడు చేయవలయును అనినా పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీ వానతిచ్చిన వరలక్ష్మీ వ్రతమును ఎట్లు చేయవలయును? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వము ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడినది? దీనిని నాకు చెప్పవలసినది అని ప్రార్థించగా పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును సవిస్తరముగా చెప్పెద వినుము. మగధ దేశమున కుండినంబనొక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండి అట్టి పట్టణంబునందు చారుమతి అను ఒక మహిళ కలదు. ఆ వనితామణి ప్రతిదినము ఉషఃకాలమున మేలుకొని స్నానము చేసి భర్తకి అత్తమామలకి అనేక విధంబులైన ఉపచారములను చేసి ఇంటి పనులను చేసుకొని మితముగాను ప్రియముగాను భాషించుచుండెను. ఇట్లుండా ఆమెయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము నాడు నన్ను పూజించినా నీవు కోరిన వరంబులనిచ్చెదా అని చెప్పినది. చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు వలన జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులగును.
అని, నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషము వలన నీ పాదదర్శనంబు నాకు కలిగినది అని పలుకగా మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానమాయెను. చారుమతి తక్షణము నిద్ర మేలుకొని ఇంటికి నాలుగు ప్రక్కల చూచి వరలక్ష్మీదేవిని గానక ఓహో నేను కలగంటిననుకొని భావించి ఆ స్వప్న వృత్తాంతమును భర్తకి, అత్తమామలకి, ఇరుగు పొరుగు స్త్రీలకి చెప్పినది. ఈ స్వప్న వృత్తాంతమున విన్న స్త్రీలు శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయంబు వలన శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినము అని ఉదయమే మేల్కొని స్నానములు చేసి చిత్ర వస్త్రములు కట్టుకొని చారుమతీదేవి గృహమునొక ప్రదేశమునందు గోమయముచే అలికి మంటపము ఏర్పరచి అందొక ఆసనంబుపై దానిపై క్రొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవములచే కలశంబు ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి మిగుల భక్తియుక్తులై ధ్యానవాహనాది షోడశోపచార పూజలను చేసి 9 సూత్రంబులు కల తోరమును దక్షిణ హస్తమున కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీల కాళ్ళకి ఘల్లు ఘల్లుమని ఒక శబ్దము కలిగినది. రెండవ ప్రదక్షిణము చేయగానే హస్తములందు ధగధగాయమానముగా నవరత్న ఖచితంబులైన కంకణములు మొదలగు ఆభరణములు ఉండుట గమనించిరి. ఇక చెప్పనేలా, మూడవ ప్రదక్షిణము కావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. ఆ స్త్రీల గృహంబులెల్లా స్వర్ణమయంబులై రథగజ తురగ వాహనంబులతోడ నిండి ఉండెను. అంత ఆ స్త్రీలను తోడుకొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమచే కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన పురోహితునికి 12 కుడుములు వాయన దానం విచ్చి దక్షిణ తాంబూలంబులొసగి ఆశీర్వాదము నొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడనెల్లరును భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనంబులెక్కి తమ తమ ఇండ్లకు పోవుచు ఒకరితోనొకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యంబేమని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవి తనంతట తాను స్వప్నములో వచ్చి ప్రత్యక్షంబాయెను. ఆ చారుమతీదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగెనని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరం ఈ వ్రతంబు చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములు తోడ కూడుకొని సుఖముగా నుండిరి. కావున ఓ పార్వతీ, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారలకును చదువువారలకును వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యంబులు సిద్ధించును అని పరమేశ్వరుడు పలికెను. వరలక్ష్మీ వ్రత కథ సంపూర్ణం. స్వస్తి.